కాశీ వాస్తు ప్రేక్షకులకి నమస్కారం. నా పేరు శ్రీనివాస్ కాసిరెడ్డి. నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను. దాంతోపాటు వాస్తుశాస్త్రంలో పరిశోధన చేస్తుంటాను. ప్రజలకి వాస్తుశాస్త్రంపై అవగాహన కలిగించడానికి ఈ యూట్యూబ్ ఛానల్ని స్థాపించడం జరిగింది. దానిలో భాగంగా ఇంతకుముందు చాలా వీడియోలు చేశాను. సో ఈరోజు చేయబోయే వీడియో ఏంటంటే, సో పరిశోధనలు ఏం చే ఎలా చేయాలి, తర్వాత నేను చేసే పరిశోధనలు ఏంటి సో అన్నది ఈరోజు వీడియో. సో వీడియోలోకి వెళ్ళే ముందు సో అందరికి కూడా ఒక విన్నపం, సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. సో ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బటన్ నొక్కి నోటిఫికేషన్స్ ఆన్ చేసుకోండి. ఇంకా టాపిక్లోకి వెళ్తే, సో పరిశోధనలు ఎలా చేయాలి. అసలు ఈ వీడియో పెట్టడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఒకరు నాకు ఒక వీడియో షేర్ చేశారు. సో ఆ వీడియోలో ఒక పండితుడు ఏమడుగుతున్నాడంటే, సో ఏం పరిశోధన చేశారా మీరు అని అడుగుతున్నారు. ఇదే భాష ఉపయోగించారు, వాళ్ళు ఉపయోగించిన భాష నేను చెప్తున్నాను. సో ఆయన చాలామందిని ఆధునిక వాస్తుశాస్త్రం వాళ్ళని రకరకాల వ్యక్తుల్ని విమర్శిస్తూ, సో మీరు ఏ పరిశోధన చేశారని చెప్పి అన్నారు. సో ఆయన ఉపయోగించిన భాష వేరే ఉంది, అది వేరే విషయం. సో ఆయన ఏ భాషలో ఉపయోగించినా సో మనం ప్రజలకు కూడా అవగాహన కలగడానికి, సో నిజంగా కొత్తగా వాస్తు నేర్చుకోవాలనుకున్న వాళ్ళకు కూడా వాస్తు పరిశోధన ఎలా చేయాలన్నది, సో వాస్తుశాస్త్రాన్ని అభివృద్ధి చేయాలని ఎవరన్నా ఉత్సాహం ఉన్న వాళ్ళకు కూడా సో వాళ్ళ కోసం కూడా ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో నా పుస్తకంలో కూడా వివరించాను యాక్చువల్గా. సో మానవ గ్రంథం, కాశీ వాస్తు మానవ గ్రంథం అని సో ఈ బుక్ రాశాను, చాలామందికి తెలిసే ఉంటుంది. సో ఈ బుక్లో కూడా వివరించాను. సో నేనేమేం పరిశోధన చేశాను, సో అసలు పరిశోధనలు ఎలా చేయాలి అన్నది ఈ బుక్లో కూడా వివరించాను. సో ఇంకా అసలు టాపిక్లోకి వెళ్తే, అసలు పరిశోధన అన్నది ఎలా చేయాలి అంటే ఏంటంటే, ఏదైనా పరిశోధన చేస్తున్నామంటే దానికి సాంకేతికంగా శాస్త్రపరంగా దానికి ఒక ఆధారం ఉండాలి. సో ఉదాహరణకి ఏంటంటే, మనం మ్యాథ్స్ ఉందనుకోండి, సో మ్యాథ్స్ లేదా సైన్స్ ఉంది, సో ఫిజిక్స్ ఉందనుకోండి, దానికి ప్రతిదాన్ని ఒక ఆధారం ప్రకారం చూస్తాం. ఫిజిక్స్లో ఉన్న ఫార్ములాలన్నీ కూడా మ్యాథమెటికల్గా డిఫైన్ చేస్తాం, మ్యాథమెటిక్స్ ఆధారంగా వివరిస్తాం వాటిని. సో అలాగే డాక్టర్లు ఉన్నారనుకోండి, సో డాక్టర్లు కూడా సో మనిషి శరీరంలో ఉన్న ఆరో మనిషి యొక్క ఆరోగ్యాన్ని మ్యాథమెటిక్స్ పరంగా కూడా వివరిస్తారు. ఉదాహరణకి బీపీ ఎంత ఉండాలి, షుగర్ ఎంత ఉండాలి, సో దాన్ని ఒక సంఖ్యలతో దాన్ని వివరించే ప్రయత్నం చేస్తారు. సో అట్లా సో అప్పుడే అది శాస్త్రం అవుతుంది. సో అలాగే వాస్తుశాస్త్రం కూడా, సో వాస్తు నియమాలు కూడా గణిత శాస్త్రపరంగా వాటిని మనం వివరించేట్టు ఉండాలి. అలా లేకపోతే అది వాస్తు నియమమే కాదు. ఉదాహరణకి సో మీ పేరు పలానా పేరు అయితే పలానా ముఖద్వారం పెట్టుకోమన్నారు అనుకోండి, సో దాంట్లో దాంట్లో అసలు ఎటువంటి ఆధారం లేదు దానికి, సాంకేతికంగానే శాస్త్రపరంగా కానీ దానికి ఎటువంటి ఒక లాజికల్గా ఉండదు అది. అంటే అతని పేరు ఆ పేరైనంత మాత్రాన అక్కడ జరిగేది ఏంటి, సో దాంట్లో ఏమైనా మ్యాథమెటిక్స్ ఉందా, ఏముంది, సో అది లేదు కాబట్టి దాన్ని అలాంటి వాటిని మనం చాలా చిల్లర విషయాలుగా కొట్టేస్తాం అన్నమాట. అంతేకాదు, ఈ పలాని కులం వాళ్ళకి పలాని రంగు నేలలో అవి కట్టుకోవాలని చెప్పి, సో ఇట్లాంటి పలాని వర్గం వారికి అయితే పలాని రంగు పలాని వాసన గల నేలలు చూడాలని, అసలు భూమిని వాసన చూసి అక్కడ ఇల్లు కట్టాలని, సో ఇట్లాంటివి ఎన్నో చెప్తూ ఉంటారు. సో అవన్నీ కూడా చాలా హాస్యాస్పదంగా ఉంటాయి. సో వాటిని ఎప్పుడు కూడా మనకు పరిశోధనలో ఒక తర్వాత ఏంటంటే, మీరు ఒక క్లెయిమ్ చేశారనుకోండి వాస్తుశాస్త్రపరంగా, సో క్లెయిమ్ చేసినప్పుడు దాన్ని ప్రూవ్ కూడా చేయాలి, ప్రూవ్ చేయదగినదై ఉండాలి, ప్రూవ్ చేయాలి, చేయదగిందై ఉండాలి కనీసం. కానీ మీరు రంగు వాసన చూశారు అంటే నేలకి ఏ వాసన ఉంటుంది అసలు, దాన్ని ఏమైనా ప్రూవ్ చేయొచ్చా? దాన్ని అసలు ముందే దాన్ని కొట్టిపారేస్తారు ఎవరైనా సరే. అలాగే పేరుని బట్టి ముఖద్వారాలు, ఇట్లాంటివన్నీ, నక్షత్రాన్ని బట్టి ముఖద్వారాలు, సో అవన్నీ కూడా హాస్యాస్పదంగా ఉంటాయి. ఇంకా అసలు ఏంటి సో పరిశోధన అంటే అసలు వాస్తు నియమాలు అంటే ఏంటి ఫస్ట్? సో వాస్తు నియమం అంటే ఉదాహరణకి ఋషులు ఒక నియమం చెప్పారు. ఇంటి యొక్క నైరుతి మూల లంబంగా ఉండాలని చెప్పారు, అంటే మూల మట్టానికి ఉండాలని చెప్పారు. అంటే ఏంటి? సో ఇలా ఉందనుకోండి, సో మీ ఇల్లు ఇది తూర్పు, ఇది ఉత్తరం, ఇది పడమర, ఇది దక్షిణం. సో ఈ మూల నైంటీ డిగ్రీస్ ఉండాలన్నారు. సో నైంటీ డిగ్రీస్ అంటే ఏంటి? దాన్ని మనం మ్యాథమెటికల్గా వివరిస్తున్నాం. ఆ రోజుల్లో వాళ్లకు కోణాలు నైంటీ డిగ్రీస్ అంటే తెలిసి ఉండకపోవచ్చు, బట్ మూలమట్టం అన్నది వాళ్ళు వేరే రకంగా ఆలోచించి ఉన్నారు. మూలమట్టం అంటాం, లేదా మెటన్ అంటాం, సో లేదా లంబంగా ఉందంటాం, లంబకోణం అంటాం, ఇంగ్లీష్లో అయితే రైట్ యాంగిల్ అంటాం. సో అలా ఉండాలని చెప్పారు. సో తర్వాత ఏంటి, అది ఒక వాస్తు నియమం. సో వాస్తు నియమాన్ని మనం మ్యాథమెటికల్గా వివరించాలి. తర్వాత దాన్ని దాని ఫలితం ఏంటి అంటే అలా లేకుంటే ఏం జరుగుతుంది? సో అలా ఋషులు అలా చెప్పారు. అది అంటే ఋషులు ఆ రోజుల్లో మ్యాథమెటికల్గా ఎట్లా ఆలోచించారో ఒకసారి ఊహించండి. అవి అవి మనం తెలుసుకోవాలి ఋషుల నుంచి కానీ పురాతన గ్రంథాల్లో ఏమైనా చెప్పబడి ఉన్నా అవి తెలుసుకోవాలి. అంతేగాని ఈ పనికిరాని సరుకులు అంతా తీసుకొచ్చి అసలు వాస్తుని సైన్స్ని పక్కన పడేసి ఇదే సైన్స్ అనుకుంటూ వాస్తుశాస్త్రాన్నే కాకుండా ధర్మాన్ని కూడా భ్రష్టు పట్టిస్తున్నారు, ధర్మాన్ని కూడా నవ్వుల పాలు చేస్తున్నారు, అలా తయారయ్యారు. తర్వాత సో అట్లా ఇంకా చాలా ఉన్నాయి. ఉదాహరణకి ఈశాన్యం ఎలా పెంచాలి, ఈశాన్యం పెంచడం కూడా పురాతన గ్రంథాల్లోనే చెప్పారు. సో అయితే వాళ్ళు చెప్పిన దాని ఫలితాలు ఎలా ఉంటాయి అనేది కొంచెం డిఫరెంట్గా ఉండొచ్చు. ఈరోజు ఆధునిక వాస్తుశాస్త్రజ్ఞులు పరిశోధించి నై నైరుతి నైంటీ డిగ్రీస్ లేకపోతే ఏమవుద్ది, ఈశాన్యం పెరిగి ఉండకపోతే ఏమవుద్ది, ఎలాంటి నష్టాలు జరుగుతాయి అనేది ఈరోజు చెప్పారు. దాని ఫలితాలు కూడా చెప్పాలి. ఒకటి, వాస్తు నియమాన్ని గణిత శాస్త్రపరంగా విభజి వివరించాలి, దాన్ని ఎక్స్ప్రెస్ చేయాలి. తర్వాత దాని యొక్క దానివల్ల జరిగే ఫలితాన్ని కూడా చెప్పాలి. అప్పుడు అది వాస్తు నియమం అవుతుంది.
అంతేకాకుండా అసలు హాస్యాస్పదంగా అసలు దాన్ని పరిశోధనకు అను అనుకూలమే కాని, పరిశోధనకు అర్హమైనది కాని విషయాలు తీసుకొచ్చి వాస్తుశాస్త్రం అనేసి అసలు అదే అసలైన వాస్తుశాస్త్రం అని వీటన్నిటిని పక్కన పెడతా ఉంటారు. తర్వాత పరిశీలన ఫలితాలు. సో దాన్ని పరిశీలించాలి. సో ఫస్ట్ ఏంటి, నైంటీ డిగ్రీస్ ఉండాలన్నారు ఋషులు. నైంటీ డిగ్రీస్ లేకపోతే ఏం జరుగుద్ది? సో దక్షిణ నైరుతి పెరిగితే ఏం జరుగుద్ది, పశ్చిమ నైరుతి ఏం జరుగు పెరిగితే ఏం జరుగుద్ది, తూర్పు ఈశాన్యం కట్ అయితే ఏం జరుగుద్ది, పశ్చిమ ఈశాన్యం సారీ ఉత్తర ఈశాన్యం కట్ అయితే ఏం జరుగుద్ది? సో అలా వాటిని ఆలోచించాలి మనం. సో ఆధునిక వాస్తుశాస్త్రం సక్సెస్ కావడానికి కారణం అలా చెప్పడం అన్నమాట. ప్రతి వాస్తు నియమాన్ని. సో గౌరీ తిరుపతి రెడ్డి గారు ఒక బుక్ రాశారు, చాలామంది తెలిసే ఉంటుంది. సో అదేంటంటే ఈ బుక్ ఎంతమంది దగ్గర ఉందో నాకు తెలియదు నాకు. సో ఆధునిక వాస్తుశాస్త్రజ్ఞ శాస్త్రానికి దీని దీంతో పాటు సో శ్రీరామరాయ వాస్తుశాస్త్రం, ఈ రెండు కూడా ఆధునిక వాస్తుకి ఆధారం అనొచ్చు. సో అయితే ఏంటి, సో ఈ గ్రంథాన్ని బాగా ప్రాచుర్యం పొందడానికి కారణం ఏంటంటే మొట్టమొదటిసారి బాగా సో వాస్తుశాస్త్రాన్ని సాంకేతికంగా వివరించిన పుస్తకం అన్నమాట ఇది. దాని ఫలితాలు వాస్తుశాస్త్ర నియమాలని వివరించడంతో పాటు గణిత శాస్త్రపరంగా దాంతోపాటు దాని ఫలితాలు కూడా చెప్పడం జరిగింది మొదటిసారిగా వివరంగా. సో చాలామంది అడుగుతూ ఉంటారు, సో గౌరవ తిరుపతి రెడ్డి గారు ఆయన చదివింది ఐదో తరగతే కదా అని. ఋషులు ఐదో తరగతి కదా, అసలు చదువుకోలేదు, మరి దాన్ని ఏమంటారు? సో మనిషికి పరిశీలన శక్తి ఇంపార్టెంట్, మీరు ఏం చదివారు అన్నది కాదు. సో ఈ బుక్ నాకు కూడా నచ్చడానికి ప్రధాన కారణం సో వాస్తుశాస్త్రాన్ని సాంకేతికంగా వివరించడం. సో తర్వాత ఒక్కోసారి మనకి ఫలితాలను బట్టి మనం పరిశోధన చేయాలి. సో అది ఒక రకం. ఇంకో రకం ఏంటంటే చాలాసార్లు ఇంట్లో శాస్త్రపరంగా అందుబాటులో ఉన్న ఇప్పుడున్న గ్రంథాల ఆధారంగా మనం వాస్తుని సరిచేసిన, వాస్తు ప్రకారం కట్టిన దాంట్లో లోపాలు జరుగుతాయి. సో వాటికు వాళ్ళకు ఎటువంటి నష్టాలు జరుగుతున్నాయనే దాన్ని బట్టి పరిశీలించి దాంట్లో తెలియని లోపాలు, కొత్త లోపాలు ఏమైనా ఉండే అవకాశం ఉంది. సో వాటిని కూడా తెలుసుకోవాలి. అట్లా వాస్తుశాస్త్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. సో అందరూ గమనించాల్సింది ఏంటంటే వాస్తుశాస్త్రం ముందుకు వెళ్ళాలి, వెనక్కి కాదు. అప్పుడు ఒక పండితుడు నేను ఋషుల కాలానికి తీసుకెళ్తా వాస్తుశాస్త్రాన్ని అన్నాడు. సో ఋషుల ఋషుల కాలానికి తీసుకెళ్ళడం అంటే ఏంటి? మట్టి వాసన చూసి చెప్తారా వాస్తు ఫలితాలు ఎలా ఉంటాయో? లేకుంటే వాస్తు పండితుడు అక్కడ ఒక చోట పడుకోవాలంట ఆ స్థలంలో, లేదా ఇంటి యజమాని అక్కడ పడుకొని ఆయనకి ఎటువంటి కళలు వచ్చినాయి అనేది బట్టి దాన్ని బట్టి వాస్తు దాన్ని నిర్ణయించాలి. అలా చేస్తారా మరి? లేదు, కులాన్ని బట్టి వాస్తుశాస్త్రం చెప్పాలి, మరి చెప్తారా మరి వా ఋషుల కాలానికి తీసుకెళ్ళి? సో ఇంకో తెలుసుకోవాల్సింది ఏంటంటే వాస్తు ప్రాచీన గ్రంథాలన్నీ ఋషులు రాసినవి కాదు. సో ఇట్లా ఇది చూడండి, ఇది ఎంత ఆ రోజుల్లోనే కంపాసు కానీ లేదా ప్రొట్రాక్టర్ అంటే ఈ కోనమానిని అంటాం, కోనమానిని కానీ పెన్సిల్ స్కేల్ లేని కాలంలో చెప్పారు వాస్తుశాస్త్రం. సో వాళ్ళ మేధస్సును మనం మెచ్చుకోవాలి. But at the same time దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, మేము దాన్ని వెనక్కి తీసుకెళ్తాం అన్నది కాదు. ఆ రోజుల్లో అది చాలా గొప్ప విషయం. బట్ ఈరోజు అది మన స్కూల్లో స్కూల్ స్థాయి మ్యాథమెటిక్స్లో నేర్పిస్తారు. సో తర్వాత అసంబద్ధమైన విషయాలు ఇప్పుడే చెప్పాను. సో రంగుని బట్టి, మనిషి కులాన్ని బట్టి వాస్తుశాస్త్రం చెప్పడం, పేరుని బట్టి వాస్తుశాస్త్రం, అసలు అది పరిశోధనకు అనర్హమైన విషయం. అసలు ఎలా పరిశోధన చేస్తారు చెప్పండి? పలానా వర్గం వాళ్ళకి పలానా ముఖద్వారం ఇల్లు కట్టండి అన్నారు, దాన్ని ఎట్లా పరిశోధన చేస్తారు? సో తర్వాత సో ఇట్లా వాస్తుశాస్త్రం ఫస్ట్ ఏంటి, సాంకేతికంగా తెలుసుకోవాలి వాస్తుశాస్త్రం అనేది. తర్వాత ఈరోజు డిగ్రీలు వా కోనమాన్ని వచ్చింది, కంప్యూటర్లు వచ్చాయి. సో పర్ గౌరవ తిరుపతి రెడ్డి గారికి కంప్యూటర్లు అప్పుడే స్టార్ట్ అయింది. వారు వారికి పెద్ద పరిజ్ఞానం ఉండుండకపోవచ్చు, బట్ మ్యాథమెటిక్స్ ఎంతో కొంత పరిజ్ఞానం ఉన్నట్టు నాకు అర్థమవుతుంది. సో బట్ ఈరోజు ఏంటి, మన కంప్యూటర్ కూడా అందుబాటులో ఉంది. సో చాలా సులభంగా ఆ రోజు చేసిన విషయాలన్నీ ఈరోజు సులభంగా చేయొచ్చు. ఎందుకంటే ఆయం ఉందనుకోండి, ఆయం నేను ఎన్నో పెద్ద పెద్ద గొప్ప గొప్ప గణితం చేస్తాను, ఏముండదు ఆయం గణితంలో, కూడికలు హెచ్చవేసలు, దాన్ని ఏదో పెద్ద గణితం. సో ఆ గణితం అన్నీ ఎక్సెల్ షీట్లో ఐదు నిమిషాల్లో చేయొచ్చు. ఫార్ములాలు తయారు చేసి పెట్టుకుంటే మీ పొడుగు వెడల్పు ఇచ్చేస్తే మీకు ఆటోమేటిక్గా వస్తుంది దాంట్లో ఎక్సెల్ షీట్లో ఆయం అంతా కూడా. ఏ ఆయం కావాలంటే ఆయం వస్తుంది, ప్రతి ఇంచుతో సహా ఆయం చెప్పొచ్చు దాంట్లో ఎక్సెల్ షీట్లో. తర్వాత సో ఇట్లా పరిశోధించాలి అసలు. అట్లా నేనేం పరిశోధించాలన్నది కూడా చెప్పాలి. సో వాళ్ళు అడిగారని కాదు, వాళ్ళు అడిగినా వాళ్ళు వీడియో చూస్తారో లేదో తెలీదు, బట్ అసలు పరిశోధన ఎలా చేయాలి, ఏం చేశాను ఏంటి. సో నేనేంటి వాస్తవానికి ఈ పుస్తకం ఆధారంగానే నేనే నా సొంతంగా ఇల్లు కట్టుకున్నాను. అయితే సెకండ్ ఒపీనియన్ కూడా తీసుకున్నాను కొన్నిసార్లు. ఇంకా ఆశ్చర్యపోయే విషయం ఏంటంటే గౌరీ తిరుపతి రెడ్డి గారికి కూడా చూపించాను ప్లాన్. సో అది వేరే విషయం. అయితే అంటే ఆయన ప్లాన్ వేసుకుని దగ్గర ఆయన దగ్గరికి వెళ్ళాను. సో అలా చూపించాను. అట్ అలాంటి ఇంట్లల్లో కూడా నష్టాలు జరిగినాయి నాకు. సో నేను అద్దెకున్న ఇంట్లల్లో చాలాసార్లు నష్టాలు జరిగినాయి. సో వాటన్నిటిని పరిశోధించి తర్వాత చాలా చాలా రోజుల తర్వాత తెలిసింది, ఈ గ్రంథాన్ని కూడా దాటి మనం ముందుకెళ్ళాలి, దాన్నే అంతా అనుకోవద్దు, అది ఆధారం ప్రామాణికం కావచ్చు, బట్ ఇది ఇన్కంప్లీట్. సో స్థలం తిరిగి ఉన్నప్పుడు దానికి వాస్తుకు సంబంధించిన నియమాలన్నీ వాటికి అనుగుణంగా ఏర్పాటు చేసుకోవాలి అన్న విషయం నేను గ్రహించాను అనమాట. సో అప్పుడు అసలు దిక్సాధన ఎలా చేయాలి టెక్నికల్గా అన్నది దాని గురించి పరిశోధించి కొన్ని పద్ధతులు, ఉదాహరణకి ఎనిమిది భాగాల పద్ధతి అన్నది ఉంది. అయితే అది డిగ్రీలు తిరిగినప్పుడు ఎలా చేయాలన్నది లేదు.
సో దాంతో పాటు దాన్ని కొంత మెరుగుపరిచాను, ఎనిమిది భాగాలు లేదా తొమ్మిది భాగాల పద్ధతిని, అది గ్రంథాల్లో చెప్పబడింది. సో దాంతోపాటు సో నాలుగు బిందువుల పద్ధతి అని సో కొత్త పద్ధతిని దాన్ని అభివృద్ధి చేసి, సో దాని ఆధారంగా దిక్సాధన చేసి, సో స్థలం తిరిగి ఉన్నప్పుడు దిక్కులు ఎలా, ద్వారాల స్థానం ఎలా మారుతుంది, సెప్టిక్ ట్యాంక్ స్థానం ఎలా మారుతుంది, అసలు దాన్ని కంప్యూటర్ సాయంతో దాన్ని సిమ్యులేట్ చేసి ఎన్ని డిగ్రీలు తిరిగింది, పొడుగు వెడల్పుని కంప్లీట్గా ఒక కంప్యూటర్ రిగ్ తయారు చేసి సాఫ్ట్వేర్లో, సో దాని ఆధారంగా కంప్లీట్ పరిశోధన చేసి పూర్తిగా, సో అది పెన్ను పేపర్ పెడితే మీకు ఒక అర్ధ గంట నుంచి గంట పట్టే పని, సో కంప్యూటర్లో ఇన్స్టెంట్గా అయిపోతుంది. అలాంటి సిస్టమ్ ఒకటి తయారు చేసుకొని, మీకు చెప్పాను కూడా, ఒక కొన్ని వీడియోలు కూడా చేశాను, ప్రాదేశ ప్రదేశ విన్యాసము అని. సో ఆ ప్రదేశ విన్యాసం అంతా కూడా కంప్యూటర్లోనే చేస్తాను. అది బయట చేస్తే అర్ధ గంట నుంచి గంట పడుతుంది మీకు. సో అట్లా ఎన్నో ఫస్ట్ సాంకేతికంగా దాన్ని తెలుసుకున్నాను. దాని తర్వాత అప్పుడు అర్థమైంది నాకు, సో నేను కట్టిన ఇల్లులు, నా సొంత ఇల్లులు లేదా నేను అద్దెకున్న ఇల్లులలో నాకు ఎందుకు నష్టం జరిగిందనేది, ఆ ఇల్లులు ఎలా ఉండేవి నాకు ఇంకా గుర్తుంది యాక్చు వాస్తవానికి. సో మళ్ళీ ఆ ఇల్లులు ఎలా ఉన్నాయో గుర్తు తెచ్చుకొని వాటి ప్రకారం ఈ దిక్సాధన చేసి చూసినప్పుడు వాటిలో ఉన్న లోపాలు ఏంటో తెలిసింది. సో అట్లా నేను ఈ వాస్తుశాస్త్రాన్ని మరింత అభివృద్ధి చేసే ప్రయత్నం చేశాను. చాలామంది అంటుంటారు వాస్తుశాస్త్రాన్ని బస్టు పట్టిస్తున్నారని. సో వాస్తుశాస్త్రాన్ని ఆధునిక వాస్తుశాస్త్రజ్ఞులు దాన్ని అభివృద్ధి చేశారు. గౌరు తిరుపతి రెడ్డి గారు కానీ, రామారావు గారు కానీ. సో ఈ ఉచ్చ నీచాల పద్ధతిని ప్రవేశపెట్టింది రామారావు గారు, ముద్రగడ రామారావు గారు. సో ఈ పుస్తకంలో చెప్పారు మొదటిసారి బహుశా రామరాయ వాస్తుశాస్త్రం. సో తర్వాత ఖాళీ ప్రదేశాల గురించి బాగా బాగా పరిశోధన చేసి దానిని ఎలా ఖాళీ ప్రదేశాలు ఏర్పాటు చేయాలని చెప్పిన వ్యక్తి, తర్వాత ఈ ఉచ్చ నీచాల పద్ధతిని ఇంకా అభివృద్ధి చేసిన వ్యక్తి గౌరు తిరుపతి రెడ్డి గారు. సో ఈ ఉచ్చ నీచాల పద్ధతిని స్థలం దిక్కుకు లేనప్పుడు ఎలా చేయాలి, అలాగే ఖాళీ ప్రదేశాలు కూడా స్థలం దిక్కుకు లేనప్పుడు ఎలా ఏర్పాటు చేయాలి, సెప్టిక్ ట్యాంకు లేదా ఇతర ఎటువంటి టాయిలెట్లు కానీ ఇవన్నీ కూడా, గదులు కానీ గదుల అమరిక కానీ ఇవన్నీ స్థలం దిక్కుకు లేనప్పుడు ఎలా ఏర్పాటు చేయాలన్న దాని మీద నేను పరిశోధించి సో ఈ పుస్తకం రాయడం జరిగింది. సో స్థలం దిక్కుకు లేనప్పుడు ద్వారాలు ఎలా నిర్ణయించాలి, so ten degrees, five degrees, twenty degrees, అలా ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ వరకు తిరిగి ఉన్న స్థలంలో కూడా ఎలా చేయాలి.
సో అంటే కంప్లీట్ డిగ్రీల వాస్తు వివరించడం జరిగింది. సో చాలామంది డిగ్రీల వాస్తు అని చెప్పి ఏయో చెప్పి మళ్ళీ దాన్ని అటకెక్కించారు. సో డిగ్రీల వాస్తు అంటే ఇంటి మధ్యలో దిక్సూచి పెట్టి ఎక్కడ దక్షిణం ద్వారం కనపడితే అక్కడ ఒక, ఎక్కడ దక్షిణం చూపిస్తే అక్కడ ఒక ద్వారం, ఎక్కడ తూర్పు చూపిస్తే అక్కడ ఒక ద్వారం, సో ఇట్లా పెట్టండి అని చెప్పి అదే డిగ్రీల వాస్తు, ఇది మొదటిసారి నేనే కనుక్కుంటున్నానని చెప్పి చెప్పారు. సో తర్వాత దాన్ని అటకెక్కించేశారు. అది పూర్తిగా ఫెయిల్ కాన్సెప్ట్ అనమాట. సో తర్వాత ఈ చక్రం అని చెప్పేసి, సో చాలామంది మా ఇంటి మధ్యలో చక్రం పెట్టేసి లేదా కంప్యూటర్లో చక్రం పెట్టేసి ద్వార నిర్ణయం చేయడం. సో ఇదంతా ఏంటంటే నార్త్ ఇండియా నుంచి వచ్చింది. అదంతా కూడా complete fail failure concept. So అది మెగావాస్తు ఏదో ఉంది, అక్కడి నుంచి నేర్చుకొని వస్తుంటారు వీళ్ళు. అవంతా కూడా failure concept. So is not a మెగావాస్తుకు సంబంధించిన వాళ్ళు, వాళ్ళు వాస్తు చెప్పేవాళ్ళు కాదు. వాళ్ళు జ్యోతిష్యము ఇలా ఇట్లాంటివి వాటిని ఏమనాలి, ఫ్యూచర్ భవిష్యత్తుని చెప్పడం చెప్పేవాళ్ళు అనమాట. దాన్ని వాస్తు పెట్టుకొని సో దాన్ని టెక్నికల్గా కంప్యూటర్లో ఉపయోగించేసరికి అది చూడడానికి is computer is they used it for just for drawing అనమాట. కంప్యూటర్ ఏం చేయదు, మీరు చేసేదో డ్రా చేసేది కంప్యూటర్లో చేయడం వేరు, బట్ మీ వాస్తుకు సంబంధించిన నియమాలు కంప్యూటర్ ద్వారా తెలుసుకోవచ్చు. సో అదే నేను చేసింది ప్రదేశ విన్యాసం అన్నది. సో దాంట్లోనే ప్రదేశ విన్యాసం చేసినప్పుడు ద్వారాల స్థానం కూడా తెలుస్తుంది. అది ఉత్తర వాయువ్యంలో పడిందా, పశ్చిమ వాయువ్యంలో పడిందా, లేదా తూర్పు ఆగ్నేయంలో ఉందా, దక్షిణ ఆగ్నేయంలో ఉందా, అలా. సో ఇట్లా సో ఆ డిగ్రీల వాస్తు అన్నదాన్ని సో నేను అభివృద్ధి చేయడం జరిగింది. దాంతోపాటు విదిక్కుల్లో స్థలం ఉంటే ఎలా చేయాలి, సో సంధికోణం అని చెప్పి కొత్తగా నేను ప్రతిపాదించాను. So twenty two point five degrees దాటి తిరిగి ఉన్నప్పుడు సో దాని ద్వారా నిర్ణయం అనేది కంప్లీట్గా ఆపోజిట్లో ఉంటుంది. సో అదే చెప్పాను నేను సో విదిక్కుల స్థలం గురించి. సో అలాంటి పదాలు కూడా నేను మొదటిసారి వాడాను యాక్చువల్గా ఈ పుస్తకంలో, సంధికోణం అన్న పదం. సో ఎందుకని అంటే ఆ టైంలో నేను పురాతన కాలంలో ఋషులు ఎలా ఆలోచించుంటారు, ఒకవేళ వాళ్ళు ఆలోచిస్తే ఎలా చెప్తారన్న దాన్ని బట్టి సంధికోణం అన్న ఒక పదాన్ని చేర్చడం జరిగింది. సో అదే ఈరోజు సైంటిస్టులు ఎలా ఆలోచిస్తారని చెప్తే దాన్ని ఇంకో రకంగా వివరించేవాడిని. తర్వాత క్షేత్రస్థాయి. సో ఎక్కడైనా సరే ఒక నియమాన్ని గుర్తుపెట్టుకోవాలి ఎవరైనా సరే. మీకు నష్టం జరిగింది అంటే మీ ఇంటిలో లోపం ఉందని అర్థం. ఎవరు వాస్తు చెప్పినా సరే ఇంకా అది కాదనిలేని నియమం. అంటే ఏంటి, మీకు నొప్పి కలుగుతుంది అంటే లోపల ఏదో లోపం ఉందని అర్థం మీ శరీరంలో. అలాగే మీకు నష్టం జరుగుతుంది, ఇబ్బంది కలుగుతుంది మీ జీవితంలో అంటే మీ ఇంటిలో లోపం ఉందని అర్థం. జ్యోతిష్యంలో కాదు, మీ జాతకంలో కాదు. అఫ్కోర్స్ జాతకం అవన్నీ కూడా మన ధర్మంలో భాగం. బట్ జాతకంలో బాగలేనప్పుడు మీకు చెడిల్లు దొరకవచ్చు. బట్ ఆ ఇంట్లో దోషం ఏంటన్నది కనుక్కోవాల్సింది వాస్తుశాస్త్రజ్ఞుడి పని, వాస్తు సలహాదారుని పని. ఇంకా మళ్ళీ దాన్ని జాతకం మీదకి నెట్టేయకూడదు. సో అట్లా సో నేను అలా ఆలోచించుంటే జాతకం మీదకి నెట్టేసి ఉంటే ఇవన్నీ కనుక్కునే అవకాశమే ఉండేది కాదు.
సో అట్లా మీరు వాస్తుశాస్త్రాన్ని ముందుకు తీసుకెళ్ళి హేతువాదుల్ని కూడా మీరు ప్రశ్నించే ప్రశ్నించితే ఋషుల గౌరవం పెరుగుద్ది. అంతేగాని ప్రాచీన గ్రంథాల్లో ఉన్న అసంబద్ధమైన పిచ్చి పిచ్చి విషయాలు, చెత్త విషయాలన్నీ తీసుకొచ్చి పెట్టి ధర్మాన్ని, వాస్తుశాస్త్రాన్ని కూడా నవ్వుల పాలు చేయొద్దు. తర్వాత సో క్షేత్రస్థాయి అంటే ఫీల్డ్ లెవెల్లో అంటే ఏంటి, ఈ ఈ ఇలాంటి వాస్తు నియమం ఉంది, అది ఆ ఇంట్లో ఎటువంటి రిజల్ట్ వచ్చింది, లేదు ఈ ఇంటిలో నష్టాలు జరుగుతున్నాయి, ఏదో ఒక దోషం ఉంది, దాన్ని ఏంటి, దాన్ని ఫైండ్ అవుట్ చేయాలి అన్న ఆ సంకల్పం ఉండాలి మనిషికి, వాస్తు సలహాదారుడికి. సో అంతేగాని ఏదో ఒకటి చేసేసి ముక్కుబడిగా వెళ్ళిపోయి తర్వాత జాతకం బాగలేదనో జాతకం మీదకి నెట్టే చాలామంది ఏం చేస్తున్నారంటే కొంతమంది పండితులు ముందేమో అరచేతిలో స్వర్గం చూపిస్తున్నారు, వాస్తుశాస్త్రం అంటే అబ్బో అట్లా ఇట్లా అని. తేడాలు వచ్చాక జాతకం బాగలేదు, జాతకం చూపించమంటున్నారు. మరి ముందే జాతకం చూపిస్తే పోద్ది కదా. జాతకం బాగలేకుంటే ఇల్లు సరి చేసుకోకుండా పర్వాలేదు, ఇల్లు వాస్తు సలహాదారుని సంప్రదించుకున్నా పర్వాలేదు, ఆ డబ్బులు మిగులుతాయి కదా. తర్వాత ఇంకో విషయం, ముఖ్యమైన విషయం ఏంటంటే గ్రంథాల పరిశీలన. సో గ్రంథాల పరిశీలన అనేసరికి నేను చాలా కాలం పాటు గ్రంథాలని, పురాతన గ్రంథాలను ఎప్పుడు పరిశీలించలేదు. సో దీన్నే ఒక ప్రమాణంగా భావించాను గౌ తిరుపతి రెడ్డి గారు. ఎందుకంటే వారు రాసిన దాన్ని బట్టి చూసినప్పుడు వీళ్ళు పాత గ్రంథాలు వీళ్ళు అధ్యయనం చేసే ఉంటారని నా నాకు అనిపించింది వాస్తవానికి. దాంట్లో అట్లా కొన్ని విషయాలు కూడా చెప్పారు వీళ్ళు. ఉదాహరణకి మన పండితులు వారు చెప్తూ ఉంటారు, పెద్ద పండితులు వారు, ఒక ద్వారం, ముఖ్య ద్వారం, దానికి ఇటు ఒక కన్ను అటు ఒక కన్ను, రెండు కిటికీలు ఏ చెప్తూ ఉంటారు, ముక్కు మూతి అని. అలా పెట్టమని చెప్పారు. బట్ అది ఈరోజు not practical, అది ఈరోజు అది దాన్ని అమలు చేయలేమని చెప్పారు. అంటే దాని ఉద్దేశం, దాని అర్థం ఏంటి, వీళ్ళు పాత గ్రంథాలు చదివారు, వాటిలో ఉన్న అసంబద్ధమైన విషయాలు పక్కకు పెట్టారు, నిజమైన వాస్తు నియమాల్ని తీసుకున్నారు, కొత్త వాస్తు నియమాలను పరిశోధించి యాడ్ చేశారు. సో అంతటితో అయిపోయిందా? సో దాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. సో అట్లా అలా ఏంటి, నేను కూడా చాలా గ్రంథాలు చదివాను. సో ఈ మధ్యకాలంలో కొంతమంది ప్రాచీన వాస్తు ప్రా ఇది అంటున్నారు కదా, దానికోసం నేనేం చేశానంటే నేను కూడా అసలు వీళ్ళు చెప్పేది నిజంగా గ్రంథాల్లో నుంచి చెప్తున్నారని తీసుకొని నేను కూడా చాలా గ్రంథాలు చెప్ తీసుకొచ్చాను. ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయో నా దగ్గర. సో గాయత్రి వాస్తు సరస్వము, విశ్వకర్మ వాస్తు శాస్త్రము, తర్వాత హిందీ పుస్తకాలు కూడా తెప్పించాను నేను. తర్వాత కామేశ్వర వాస్తు సుధాకరం, విశ్వకర్మ వాస్తు, వాస్తు కౌముది, వాస్తు విద్య, సో ఇది విశ్వకర్మ ప్రకాశిక అన్నది హిందీ. సో ఇట్లా చాలా పుస్తకాలు చెప్పి వీటిని కూడా అధ్యయనం చేశాను నేను. తర్వాత ఇంగ్లీష్ పుస్తకాలు కొన్ని మాయమతం, సో వాళ్ళ ట్రాన్స్లేషన్ ఎట్లా ఉంటుందంటే అని చూడడానికి తెప్పించాను. బట్ ఎప్పుడు కూడా మన సంస్కృతానికి గ్రంథాలు ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్ ఎప్పుడు చదవకూడదు, ఎందుకంటే వాటి ట్రాన్స్లేషన్ ఎప్పుడు కూడా కరెక్ట్ సెట్ అవ్వదు ఇంగ్లీష్లోకి. మన భారతీయ భాషల్లోకి మంచిగా సెట్ అవుద్ది English Sanskrit to translation, Sanskrit నుంచి ట్రాన్స్లేషన్ చేయాలంటే. తర్వాత ఇది చూడండి, సమరాంగణ సూత్రధారణ సూత్రధార సూత్రధారము, తర్వాత ఇది మన మానసార. సో ఇట్లాంటి గ్రంథాలు కూడా చాలా తెప్పించుకొని చదివాను నేను. సో లాస్ట్కి తెలుసుకుంది ఏంటంటే, సో ఆధునిక వాస్తుశాస్త్రజ్ఞులు సరిగ్గానే వాళ్ళు గ్రంథాలని చదివారు. నేను కొత్తగా తెలుసుకున్నది ఏం లేదు ఆధునిక పురాతన గ్రంథాల్లో నుంచి. అసంబద్ధమైన విషయాలు చాలా ఉన్నాయి, కొన్ని సరైన నియమాలు ఉన్నాయి. వాటిని ఆధునిక వాస్తుశాస్త్రజ్ఞులు వాళ్ళని పరిశీలించారని వాటిని తమ శాస్త్రంలో తమ గ్రంథాల్లో పొందుపరిచారు. ఇంకా వాటి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదని చెప్పి నాకు అర్థమైంది. అయితే ఏంటంటే దాంట్లో నేను రాసిన బుక్లో ఏంటంటే కొన్ని కొంత వాస్తుశాస్త్రాన్ని ఒక ఏదో సెక్యులర్గా సాంకేతికమైన శాస్త్రంలాగా కాకుండా కొన్ని ధార్మికమైన శాస్త్రంలాగా రాయాలనుకున్నాను. సో అంటే ఏంటి, సో వాస్తుశాస్త్రానికి ఆధారం అష్టదిక్పాలకులు. సో అష్టదిక్పాలకులే ఆధారం అయినప్పుడు అష్టదిక్పాలకులు కూడా వాళ్ళు దేవతా వర్గానికి చెందిన వాళ్ళు కాబట్టి సో వాళ్ళ ఆధారంగా మనం ధర్మానికి ఏమైనా సేవ చేయొచ్చా అని చెప్పి. ఎందుకంటే ఈరోజు మత మార్పిళ్ళు ఎన్నో జరుగుతూ ఉన్నాయి, మత మార్పిళ్ళు, ధర్మం మీద దాడి, సో ఇట్లాంటివి చాలా జరుగుతూ ఉన్నాయి. ఇంకో విషయం ఏంటంటే, సో మనం వాస్తుశాస్త్రాన్ని అభివృద్ధి చెందా చేసుకుందాము, మార్చుకుందాం నియమాలు అంటే మార్చ మార్చినా మార్చుకుందాం అన్నా సో ఎక్కడ లేని పౌరుషం వస్తుంది. బట్ చాలామంది బయట మత ఇతర మత మార్పిడి చేసేవాళ్ళు, మత ప్రబోధకులు చేసి మత ప్రబోధకులు అసలు మీ దేవుళ్ళే దేవుళ్ళు కాదంటున్నారు. అప్పుడు ఈ పౌరుషం అంతా చచ్చిపోద్ది వీళ్ళకి. అప్పుడు ఇంకా అనకూడదు నేను. సో వీళ్ళు ఎలా వీళ్ళ మనస్తత్వం అలా ఉంటుందన్నమాట. కొంతమంది గ్రూపుల్లో కూడా ఉంటారు ఈ వాస్తుశాస్త్రానికి సంబంధించిన గ్రూపుల్లో. వాళ్ళ దే ఈ దేశం ఎడిపోతుంది, బంగ్లాదేశ్లో అల్లర్లు జరుగుతున్నాయి రా నాయన అన్న వాళ్ళు చెప్పేయే చెప్తుంటారు. వాళ్ళ జీ వాళ్ళ లోకమే వాళ్ళది. ధర్మం కంటే ఎక్కువేం కాదు ఈ వాస్తుశాస్త్రం. వాస్తుశాస్త్రం ధర్మంలో భాగం, మరి అది ఒప్పుకుంటారు కదా. అప్పుడు ధర్మమే నాశనం అవుతున్నప్పుడు మరి అప్పుడు ఎందుకు మీరు దానికి స్పందించడం లేదు? అప్పుడు ఎందుకు సెక్యులర్ లాగా బతుకుతున్నారు? ఋషుల దగ్గరికి వచ్చేసరికి బా ఋషులు ఋషులు చెప్పిందే, ఋషులు చాలా గొప్పగా చెప్పారు, వాళ్ళు చెప్పిందానే మీరు ధిక్కరిస్తారా, ఇట్లా చెప్తూ ఉంటారు.
చూడండి, వాస్తవానికి మరి ఆ రోజుల్లో ఋషులకు వాళ్ళకి ఎటువంటి శాస్త్ర పరిజ్ఞానం ఉన్న పరికరాలు అందుబాటులో లేవు, వాళ్ళకి కనీసం టేపు కూడా లేదు కొలవడానికి. ఆ రోజుల్లో చెప్పారు. మరి మీరు ఇంకా అదే పాటిస్తారా? పాటించండి. పోనీ పాటిస్తారా అంటే అది లేదు. ఇంకా కొంతమంది ఉన్నారు ఆధునిక వాస్తునే ఫాలో అవుతుంటారు, దాన్నే తిడుతుంటారు. ఇప్పుడు వీధి చూపులు ఉన్నాయనుకోండి, వీధి చూపులు వీధి పోట్లు రెండు రకాలుగా ఉంటాయి. సో అది పురాతన గ్రంథాల్లో వీధి పోట్లనే ఉంటుంది, అన్ని చెడు కలిగిస్తాయనే ఉంటుంది. బట్ ఆధునిక వాస్తుశాస్త్రజ్ఞులు వీధి పోట్లు వీధి చూపులని వాటిని విభజించారు, మంచి కలిగించేవి చెడు కలిగించేవి. సో వీధి చూపులు కూడా కొన్ని పనిచేయట్లేదు. ఎందుకు పనిచేయట్లేదు అన్నది సో నా డిగ్రీల వాస్తు ద్వారా వివరించాను వాటిని. సో అట్లా అంటే ఏంటి, ఫస్ట్ ఏంటి, మనం ఒక నిజాయితీ ఉండాలి మనిషిలో. వాస్తుశాస్త్రం పక్కన పెట్టండి, సో మనిషిలో నిజాయితీ ఉంటే దాన్ని నిజంగా నమ్మాలి వాస్తుశాస్త్రాన్ని. నిజంగా ఆధునిక వాస్తుశాస్త్రజ్ఞులు వాస్తుశాస్త్రాన్ని చాలా వరకు సీరియస్గా తీసుకుంటారు. అందుకే వీళ్ళు జ్యోతిష్యం అని ఇట్లాంటివి మాట్లాడరు. బట్ ఎవరైతే జ్యోతిష్యం మాట్లాడతారో వాళ్ళు వాస్తుశాస్త్రాన్ని సీరియస్గా తీసుకోరు, జ్యోతిష్యాన్ని మరి ఎంత సీరియస్గా తీసుకుంటారో తెలియదు. సో ఇట్లా సో ఇట్లా ఈ గ్రంథాన్ని రాయడం జరిగింది నేను కూడా. సో వాస్తు వాస్తుని నమ్మాలి ఫస్ట్. ఎవరైతే వాస్తు చెప్తారో వాస్తు సలహాదారులు, మీరు జాతకం బాగలేదంటే వాస్తుని నమ్మనట్టే ఇంకా. సో సో ఇట్లా క్షేత్రస్థాయిలో గ్రంథాలు ఎన్నో పరిశీలించి నేను కూడా చదివాను ఈ మధ్యకాలంలో. సో కాకపోతే ఏంటంటే ధర్మానికి సంబంధించిన కొన్ని ఈ ఈ గ్రంథాన్ని కూడా నేను సో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే ఈ గ్రంథాన్ని కూడా ఒక ధార్మిక గ్రంథంగా రాయాలనుకున్నాను. అంటే ఏంటి, జస్ట్ సెక్యులర్ వాస్తు కాకుండా సో దాన్ని వాస్తు ద్వారా ధర్మానికి ఎటువంటి రక్షణ కల్పించవచ్చు, ధర్మశాస్త్రాన్ని ధర్మానికి కూడా ఎలా మనం కాపాడవచ్చు వాస్తుశాస్త్రం ద్వారా అన్నది కూడా సో దీంట్లో వివరించడం వివరించడం జరిగింది. సో దానికోసం కొంత ఇన్ఫర్మేషన్ ఆ ప్రాచీన గ్రంథాల్లో నుంచి తీసుకున్నాను. ఉదాహరణకి ఏంటంటే సో ఋషులు చెప్పారు ఏమని, చతుర్విధ పురుషార్థాలు, నాలుగు పురుషార్థాలు ఉన్నాయి. సో మోక్షము, అర్థము, కామము, మర్చిపోయాను, చతుర్విధ పురుషార్థాలు. ఆ చతుర్విధ పురుషార్థాలు కూడా సాధించడానికి ధర్మార్థ కామ మోక్షాలు గుర్తొచ్చింది, అలా పలికితేనే మనకు గుర్తొస్తుంది. సో ధర్మార్థ కామ మోక్షాలు సాధించడానికి కూడా వాస్తుశాస్త్రాన్ని ఒక సాధనంగా చెప్పారు గ్రంథాల్లో.
అంటే దాని అర్థం ఏంటి? సో దానికి ఉన్న విలువ అట్లాంటిది. ఇంకా మనకు వాస్తుశాస్త్రానికి, మన ధర్మ గురువులకు కూడా చాలామందికి వాస్తుశాస్త్రం యొక్క విలువ తెలియట్లేదు. సో మీరు ఇలాంటి పనులు చేస్తూ ఉంటే వాళ్ళకు కూడా మీకు ఈ వాస్తుశాస్త్రం పట్ల నమ్మకం పోతుంది, ప్రజలకే కాదు. సో వాస్తుశాస్త్రాన్ని అభివృద్ధి చేద్దాం, ఇంకా ముందుకు తీసుకెళ్దాం పరిశోధనల ద్వారా. సో ఇప్పుడు నా గ్రంథంలో కూడా ఎన్నో సవరణలు జరగవచ్చు భవిష్యత్తులో, అది తెలుసుకోండి. ఆ నా బుక్ని కూడా ఒక విమర్శనాత్మకంగానే చదవండి, పరిశీలనాత్మకంగా చదవండి. సో నమస్కారం.